నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని కంటిన్యూ చేయటం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలా మంది నన్ను అడిగేవారు, ఏంటి పద్మిని గారు జెమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు, ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు. కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు, ఇంకా 2-3 వేలు మాత్రమే మిగులున్నాయి, వాటికి కూడా పెట్టుకోకపోయేవారా అని. నేను నవ్వి ఊరుకునేదాన్ని. ఎందుకంటే జెమ్ స్టోన్స్తో ఆషామాషి విషయం కాదు, చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి. అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు. వీటి గురించి నేను కాదు, సరైన పర్సన్ చాలా విపులంగా మీకు information ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు. ఆయనే ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్, 6JVR అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు, చాలా వాల్యుబుల్ information మనకు అందించడానికి. మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, వేద స్మార్త జ్యోతిష ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండిత వర్యులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani గురువు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
ఓం అరుణాచలేశ్వరాయ నమః.
సార్. శత్రువులు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి సర్వసాధారణమే, ఉంటూనే ఉంటారు. అయితే ఈ శత్రువుపై జయం సాధించాలి అంటే, జయం సాధించాలంటే వాళ్ళు ఏదో నాశనం అయిపోవాలని, వాళ్ళు ఏదో ఇబ్బంది పడాలని కాదు, వాళ్ళ నుంచి ఆ శత్రు భావన పోవాలి అని ఆలోచించే తత్వాన్ని ఖచ్చితంగా పెంపొందించుకోవాలి. శత్రు నివారణ జరగడానికి ఏం చేయాల్సి ఉంటుందండి?
కాదమ్మా, వాళ్ళు నాశనం అయిపోవాలని కాదు అని అంటే మనల్ని నాశనం చేసిన వాళ్ళు ముద్దు పెట్టుకోవాలా?
మనం ధర్మంగా ఉండాలిగా.
ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ధర్మాన్ని ధర్మంతోనే జయించాలి, అధర్మాన్ని అధర్మంగానే జయించాలి. అది మీరు నేను చెప్పింది కాదు కదా. మనకు భారతం ఉందిగా, శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? నువ్వు ధర్మంగా ఉంటావా, ధర్మంగానే నిన్ను కాపాడతా. నువ్వు ఏదైతే నమ్ముతావో అదే నిన్ను నాశనం చేస్తుంది, కాపాడుతుంది. నేనైతే దానికి అసలు ఒప్పుకోనమ్మా. ఎవడో ఒకడు వచ్చి మనల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు అంటే వాడికి దాని యొక్క ప్రభావం, దాని బాధ అంతకి అంత రుచి చూపించాలి. మీరు వింటూనే ఉంటారు, మన పెద్దవాళ్ళు అట్టుకట్టున్నర పెట్టాలని అంటారుగా. అది ఏదైనా ఒకటే, దెబ్బకి దెబ్బన్నర కొట్టాల్సిందే, అట్టుకట్టున్నర పెట్టాల్సిందే. అంటే ప్రతి దాంట్లోనూ కూడా మనకు 1,00,000 రూపాయలు ఇస్తే లక్షకి 1.5 లక్షలతో వడ్డీతో వసూలు చేస్తున్నాడు కదా. అంటే అట్లానే కదమ్మా, నేను వీటికి యాక్సెప్ట్ చేయను. మనం ధర్మంగా ఉంటాం, చేతులు కట్టు కూర్చుంటాం, తలకాయ కూర్చుంటాం, నువ్వు కొడతానంటే ఆయన తల మీద కొట్టుతానన్న, వీపు మీద కొట్టండి కనిపించనని అంతటి ఉత్తమనైతే నేనైతే కాదు. అంత ఉత్తముడుగా ఉన్నవాడు దేనికి పనికి మాలిన వాడు, అసమర్థుడు, చేతకాని వాడితే నేనంట.
ఎందుకంటే ఒక్కడు నిన్ను కొడుతున్నాడని వీపు మీద కొడితే, ఒక కడుపు మీద కొడుతున్నాడంటే నువ్వు ఎలా ఓర్చుకుంటున్నావు? నిన్ను నమ్ముకొని నీ కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటారు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, నిన్ను ఇంతకాలం పెంచి పోషించిన తల్లిదండ్రులు కావచ్చు. నీకేదైనా అన్యాయం జరిగితే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి నువ్వు ఎదిరించలేని శక్తి, ఎదిరించలేకపోతున్నావు. ఎందుకు ఎదిరించలేకపోతున్నావు? భయం. ఎందుకు భయం? ఒక కత్తి ఉందండి, ఇప్పుడు ఎంతవరకు కూడా మామూలుగా చూస్తే ఎవరికి ఎవరు భయపడ్డు, కత్తి పట్టుకుంటే వామ్మో భయపడతాడు. ఆ కత్తి నువ్వు పట్టుకుని ఎదురుంటే భయమే కదా. కత్తికి తనామన తేడా లేదు కదండి, ఎవరికి బురదలో దిగుతుంది కదా. భయపడుతూ కూర్చుని జీవితాంతం అదే ఉండాలి. కాబట్టి నువ్వు భయపడుతున్నావు, చేయలేకపోతున్నావు. దానికి మూలాధ దేవతలు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళని నమ్ముకో. నువ్వు ఏ రకంగా అయితే భయపడుతున్నావో వాళ్ళని ఆయన శిక్షిస్తాడు ఘోరాతి ఘోరంగా.
ఎలా అండి, ఎలా చేయమంటారండి?
దీనికి ఏం లేదమ్మా, పూజలు పునస్కారాలు ప్రత్యేకంగా అక్కర్లా. ఇలాంటి పరిస్థితులు దీనికి కొన్ని కొన్ని మంత్రాలు ఉన్నాయమ్మా. ఈ ఆ మంత్ర ప్రభావం ఏంటంటే, నేను మొన్న ఒక దాంట్లో చెప్పడం జరిగింది, అతి మంచితనం కూడా అవలక్షణం కింద వస్తుంది నన్ను అడిగితే. చాలా ఉత్తముడు అండి అంటే వాడంత వెధవా చెప్పడం ఇంకెవ్వలేదంట నేనైతే. ఎందువల్లంటే పాపం వృద్ధ దంపతులు, వాళ్ళు ఏదో ఒక స్కూలు ఏదో నడుపుకుంటున్నారు. ఒక పేడ పురుక్కన హీనమైన మనిషి నేనున్నా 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 అనుకుంటూ వచ్చి తినటానికి టికానా లేని మనిషి నేనున్నా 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 అనుకుంటూ వస్తే పాపం మనవాడే కదా అని మొత్తం అప్ప చెప్తే మొత్తం ఒక 4 కోట్ల రూపాయలకి అప్పుల్లో ముంచేశారు.
బాబా
వాళ్ళ పేరు మీద మొత్తం వాళ్ళ పేరు మీద రాసేసుకున్నారు. ఇప్పుడున్న ఇంట్లోంచి కూడా వాళ్ళని బయటికి గెంటేయడానికి ఇద్దరు కూడా దంపతులు ఆత్మహత్య చేసుకోవడానికి పూనుకున్నారు. ఇంకా బ్రతుకులేదు. వాళ్ళున్న ఇల్లు అన్నీ తాకట్లోకి అయిపోయినాయి. వాళ్ళు పెట్టిన దాంట్లో వాళ్ళకి కనీసం పైసా లేకపోగా మొత్తం అప్పులు పారైపోయి ఆత్మహత్య చేసుకోవడానికి ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితులు అనుకోకుండా కలిశారు, చెప్పుకున్నారు. చాలా బాధ వేసింది నాకు. ఇటువంటి వాళ్ళు చెప్పుకోలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఏం చెప్తే ఏమవుతుందో, వీళ్ళు ఎలాంటి తీసుకొస్తారు, ఏదో కంప్లైంట్ ఇవ్వడానికి అనేటువంటి వెళ్తే సరే పైసాకే పరమాత్మ అంటారు, దాతా పరమో ధర్మ. అవతల వాడు డబ్బు ఇచ్చాడు, ఇక అవతల వాడు ఇక ఎవరి ధర్మంతో పని ఏముంది డబ్బు తీసుకునేవాడికి?
అవును
అటువంటిప్పుడు అటువంటి వాడిని క్షమించాల్సిన అవసరం మనకేంటంట. నీకు ఒక ఉద్యోగం ఉంది, ఆ ఉద్యోగ ధర్మం నీకుంది, నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు పక్కన పెట్టి వాడెవడో ఇచ్చేటువంటి అశుద్ధం కోసం, అంటే అధర్మమైన డబ్బేగా, ఆ అశుద్ధం కోసం ధర్మంగా ఉన్నటువంటి మనిషిని నువ్వు జైల్లో పెట్టాలి నానా ప్రయత్నాలు చేసావుగా. అటువంటి వ్యక్తి నిన్ను ఎందుకు క్షమించాలి, అంతకంతా నేను ఎందుకు అనుభవించే స్థితి నీకు ఎందుకు రానికూడదు అనేటువంటి తాపత్రయం నాది. చెప్పి ఇలా చేసుకుంటే బాగుంటుందమ్మా, కొన్ని విషయాలు కొన్ని విధానాలతో నేను చెప్పుకుంటూ వచ్చాను. ఇటువంటి వాళ్ళందరికీ ఏమో చాలామంది బయటికి చెప్పుకోలేరు, మానసికంగా చిత్రవధమ్మ.
అవునండి, వ్యధ అది. అవును అవును.
రాజుగారి పిల్లలతో ఆడుకున్నా తప్పే, ఆడుకోకపోయినా తప్పే అంటారు చూసారండి. వీళ్ళు సరిగ్గా కూర్చోలేరు, తినలేరు, చెప్పుకోలేరు, ఉండలేరు, నరకం అనమాట. అట్లా చచ్చిపోను లేరు. వీళ్ళకి ఏదైనా జరిగితే పిల్లలే పరిస్థితి ఏంటా అని చెప్పి వాళ్ళ పిల్లవాడు కూడా వేరే విదేశంలో ఉంటే వాడి బ్రతుకు కూడా నాశనం చేసే స్థితికి దిగజారారు వీళ్ళు. మంచిది. ఇటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మ కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు వీళ్ళు వింటే చాలమ్మా, ఏమి చేయక్కర్లా. కొన్ని కొన్ని స్థానాల్లో కొన్ని కొన్ని ప్రయోగాలకి కొంత డబ్బు ఖర్చు పెట్టాలి. కానీ కొన్ని కొన్ని విధానాల్లో డబ్బుతోటి పని లేకుండా కొన్ని మంత్ర ప్రభావాలు వినటం వలన దాని యొక్క ప్రభావం అనేటువంటిది సుదర్శన చక్రంలాగా వాడు ఎవడైతే హింసాత్మక ధోరణికి తీసుకొస్తున్నాడో, మానసిక ఆవేదనకు గురి చేస్తున్నాడో, ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి చేతులు వెనక్కి పెట్టుకొని మోకాళ్ళ మీద కింద కూర్చున్నాను క్షమించు అని చెప్పి అడగవలసిందే. భగవంతుడు అంత చిత్రవధ చేస్తాడు.
ఎట్లాంటి మంత్రాలండి? ఏం మంత్రాలు అవి చెప్తారా?
వేదంలో వేదానికి సంబంధించిన మాది మీకు అది చిన్నది కదా, కొంచెం సమయం పడుతుంది.
చెప్పచ్చా?
అది ఇస్తాను నేను, ఎవరన్నా డిస్ప్లే కావాలంటే వాళ్ళకి నేను లింక్ ఇస్తాను, వాళ్ళు వినవచ్చు. అది ఎందుకంటే అది చిన్న అయితే ఒక క్షణంలో అయిపోతుంది అనుకోవడానికి కాదు.
ఎలా మొదలవుతుంది నా ఉద్దేశం.
అది ఏం లేదు, వాళ్ళు ఆ మంత్రాన్ని ఉదయము లేక సాయంత్రం ఆ 15-10 నిమిషాలు వేరే పని పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండి వినగలిగితే చాలు. కనీసం వాళ్ళు ఆ ఒక్క మంత్రాన్ని 42 రోజులు విన్నారు ఒకే విధానాన్ని అనుసరించి, అప్పుడు వాళ్ళ పని ఉంటుందమ్మా. రక్తం కక్కుకుంటారు అవతల వాళ్ళు, సందేహమే లేదు. ఎందువలన అది కరెక్ట్ కాదు కదండి, తప్పు కదండి అంటారు. అలా చెయ్యకపోవటమే తప్పమ్మా. 10 మందికి అలాంటి పరిస్థితి వచ్చిందంటే పడుకున్న వాడు ఆలోచిస్తాడు, ఇటువంటి పని మనం చెయ్యవద్దు, ఈ మంత్రం అందరూ వింటే ప్రమాదమే మనకు కూడా. అంటే వీడు కూడా కుటుంబం ఉంటుందిగా, ఎంతటి దౌర్భాగ్యుడైనా దిక్కుమాలిన దరిద్రపు విధమైనప్పటికీ కూడా వాడికి ఒక కుటుంబం ఉంటుంది. ఆ ఈ కుటుంబానికి నష్టం కలుగుతుందంటే ఆలోచిస్తాడు, వాడిని ముంచితే మన కుటుంబానికి నష్టం కలుగుతుంది కాబట్టి ఎందుకు లేని ఆలోచించి ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి బయటకు వచ్చేస్తాడు. ఎంతటి భయంకరమైనటువంటి శత్రువైన వాడు ఎవడైనా కావచ్చు, రాజకీయ నాయకుడితే ఏ మనిషి కాదా? మనిషి కాదా అండి? ఎవడైనా సరే ఒక మనిషిని అన్యాయంగా, అంటే ఇందులో ఇంకొక విషయం, ఖచ్చితంగా నీకు జరిగింది అన్యాయం, ధర్మపరంగా నీకు జరిగింది అన్యాయం కంప్లీట్గా, వాడు నిన్ను మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.
అయితేనే
నీ వస్తువు మీద అతను ఆశించి నిన్ను నాశనం చేసి అతను పొందాలని కోరుకుంటున్నాడు, అది అధర్మం. కాబట్టి అందులో నుంచి యదా యదా ధర్మస్య అనే కృష్ణ పరమాత్మ అయితే చెప్పాడు, ఆ రకంగా ఖచ్చితంగా ఆ మంత్ర ప్రభావం అనేటువంటిది మనకు ఒక్కొక్కసారి వర్షం పడ్డప్పుడు చినుకులు చాలా ఫోకస్గా వచ్చి కొట్టుకుంటూ ఉంటాయి, మన మీద తగులుతుంటాయి గుచ్చుకుంటున్నట్టుగా.
పడు.
అలా మనిషికి ఒంటి నిండా కూడా దురదగుంటాకు పూస్తే ఎలా అయితే ఉంటుందో దాని ప్రభావం మనిషి శరీరం అంతా కూడా ఇబ్బంది పడి వాడు చేసినటువంటి తప్పు తెలుసుకొని ఎవరినైతే వాడు శిక్ష ఇబ్బంది పెడుతున్నాడో వాడి దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని క్షమించమని అడుగుతారమ్మా.
రైట్ రైట్.
అటువంటి మహామంత్రాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
లేదు అనేటువంటి మాట పచ్చి అబద్ధం.
రైట్.
కాకపోతే ఏంటంటే అమ్మా, అవి చాలామందికి మనం ఇస్తే మేము చదువుతామండి అంటారు. వినితే నీకు ఆ యోగం వస్తుంది అంటే చదువుతానేటువంటి దరిద్రం నీకెందుకు? ఇప్పుడు అందరికీ తెలిసే మాట చెప్పుకుందాం. అందరూ బారసాల బారసాల అంటారు, దాని పేరు బాలసారె. బారసాల అంటే నువ్వు బ్రతుకున్నంతకాలము కూడా జీవితకాలము కూడా బాధలతోటి అనుభవించు అని బారసాల అంటే. బాలసారె అంటే బాలులకి చేసేటువంటి సారె.
సరే సరే,
అంటే ఆ అక్షర దోషం వలన ఇంత వస్తున్నప్పుడు నేను ఆ మంత్రం చదువుతాను అంటే ఎన్ని దోషాలు ఉంటాయమ్మా?
చదవకూడదు, వింటే శ్రవణం కూడా తత్ఫలితం ఉంటుంది.
వినాలి, శ్రవణమే ఫలితం. నీకు అంటే ఎప్పుడు కొన్నిట్లకి కొన్ని విధానాలు ఉన్నాయి. శ్రవణం చేయి, నీ అది కూడా చేయనుంటే నీ కర్మ అనుభవించు.
రైట్. అయితే దీని నుంచి ఇట్లా భయంకరమైన శత్రుబాధ ఉంది అని అనుకుంటే మీ నంబర్స్కి కాల్ చేస్తే డెఫినెట్గా
నా నెంబర్కి కాల్ చేయొచ్చమ్మా. లేదంటే వాళ్ళు కింద వాళ్ళు కామెంట్స్లో చేసినప్పటికీ కూడా నాకు ఆ వీడియో కావాలి అని కామెంట్స్ చేస్తే నా వీడియో లింక్ కూడా వాళ్ళకి నేను ఇస్తాను.
తప్పకుండా
ఈ వాట్సాప్ ఇవి ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఇచ్చినట్లయితే, ఫోన్ చేసి ఇచ్చినట్లయితే ఇమీడియట్లీ వాళ్ళకి ఆ లింక్ నేను పంపించడం జరుగుతుందమ్మా.
పంపిస్తాను. రైట్, చాలా చక్కగా వివరించారు.
అట్లా.
Thank you so much. నమస్తే.